చంద్రనాడి చూసేటప్పుడు ఒకవేళ జ్యోతిష్యుడి యొక్క లగ్నానికి 7వ భావానికి చెందినటువంటి అధిపతి 8వ భావంలో ఉంటే వచ్చేటటువంటి వాళ్ళు జ్యోతిష్యుడితో ఫైటింగ్ చేస్తూ ఉంటారనమాట. నువ్వు చెప్పింది జరగలా, నువ్వు చెప్పింది ఇలా అయింది, నువ్వు అలా చెప్పిన, ఇలాంటి గొడవలంతా ఎక్కువగా వస్తూ ఉంటారు అనమాట. జ్యోతిష్యుడికే 7వ భావానికి అధిపతి 8వ భావంలో ఉంటే కంపల్సరీ ఇది లగ్నానికి 8వ భావం అవుతుంది అనమాట. అంటే వచ్చేటటువంటి వాడు ఏదో ఒక రకంగా బూతులు తిట్టడం అని ఉంటది, లేదా వాదోపాదాలు చేయడం అని ఉంటది, తిట్టుకోవడం అని ఉంటది, లేదు అవమానపరిచేటటువంటి పరిస్థితుల్లోనే ఉంటది. సో ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే ఒక కుంభలగ్నం, సో ఇది చార్ట్. ఇక్కడ లగ్నానికి 8వ భావంలో 7వ భావాధిపతి అయినటువంటి సూర్యుడు కూర్చో ఉన్నాడు. ఇప్పుడు గోచార చంద్రుడు ఈ జ్యోతిష్యుడి యొక్క జాతకంలో ఎప్పుడంతా మీనానికి వచ్చినప్పుడు గానీ లేదా కన్యరాశికి వచ్చినప్పుడు గానీ కంపల్సరీ దృష్టి అనేది ఉంటది. కాబట్టి ఖచ్చితంగా నెలకి 6 రోజులైనా ఇతను గ్యారంటీగా సమస్య పడతా ఉంటాడు. వచ్చిన వాళ్ళు వాదన చేస్తా ఉంటారు. ఇది డిఫాల్ట్ గానే జరిగేటటువంటి ఒక విషయం. అంటే ఇక్కడ ఇంకొక విషయం కూడా చూడొచ్చు అనమాట. కాలచక్రాన్ని కూడా యాడ్ చేయొచ్చు. ఇతని యొక్క 8వ భావం ఏమైందంటే కాల పురుషునికి 6వ స్థానం అయిపోయింది అనమాట. రుణరోగ శత్రు స్థానం అయిపోయింది. వచ్చిన వాడు ఎలా ఉంటాడంటే గొడవకనే వచ్చినట్టుగా ఉంటది అనమాట పరిస్థితి. సో అలాంటి పరిస్థితి చాలా ఈజీగా కనిపిస్తూ ఉంటది ఈ జ్యోతిష్యుడికి అనమాట. ఇక్కడ వచ్చినటువంటి వ్యక్తి యొక్క ఆరోపణ ఏంటంటే 8వ భావాధిపతి అంటే ఇక్కడ జ్యోతిష్యుడు స్పెసిఫిక్ గా చూడాల్సింది ఏంటంటే ఇతనికి 2వ భావంలో గోచార చంద్రుడు వెళ్ళేటప్పుడు 2వ భావంలో ఏమేమి శని చంద్రులు కలయిక ఉందన్నమాట. ఆ రెండు దేన్ని చూస్తా ఉంది? 8వ భావంలో ఉన్నటువంటి సూర్యుని చూస్తా ఉంది. ఇక్కడ బేసిక్ గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వైన్ షాప్ లో వర్క్ చేసేటటువంటి వాళ్ళు, కంప్యూటర్ వర్క్ చేసేటటువంటి వాళ్ళు, జల సంబంధిత వృత్తుల్లో వర్క్ చేసేటటువంటి వాళ్ళు, శ్రామికులు, హౌస్ కీపింగ్ వర్క్ చేసేటటువంటి వాళ్ళు, తక్కువ స్థాయిలో వర్క్ చేసేటటువంటి వాళ్ళు, వీళ్ళంతా వచ్చేటప్పుడు ఈ టైంలో ఎస్పెషల్లీ ఇతను ఒమిటేట్ చేయడం మంచిది అనమాట. ఎందుకంటే వీళ్ళ ద్వారా ఖచ్చితంగా సమస్య వస్తుంది అనమాట. At the same time government తో కనెక్ట్ అయి ఉన్నా కూడా సరే ఖచ్చితంగా సమస్య వస్తుంది. ఎందుకంటే సూర్యుడు చూస్తూ ఉంటాడు అనమాట, ప్రభుత్వ అధికారి కదా. సో అప్పుడు కూడా గ్యారంటీగా సమస్య వస్తుంది. ఎందుకంటే ఈ 3 గ్రహాల యొక్క కారకత్వాల దగ్గరనే ఇతనికి సమస్య రాబోతుంది అనమాట. ఈ కారకత్వాలకు సంబంధించినటువంటి ఉద్యోగులు వచ్చేటప్పుడు ఇతను మాక్సిమం ఫలితాలు చెప్పకుండా ఉంటే మంచిది అనమాట. వచ్చినటువంటి వ్యక్తి సమస్య ఏంటంటే ఇతను ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీకి ప్రమోషన్ వస్తుంది అనేసి చెప్పున్నాడు అనమాట. అక్కడ ప్రమోషన్ రాలి, బాస్ వల్ల ఏమైందంటే దాంట్లోంచి కూడా కిందకి దిగిపోయే పరిస్థితి వచ్చేసింది అనమాట. అయితే ఇక్కడ చూసినట్లయితే లగ్నాధిపతి శని తన మూడో దృష్టితో గురువును చూస్తూ ఉంటాడు అనమాట. ఆ గురువు వృషభం నుంచి 8వ భావాన్ని చూస్తూ ఉంటాడు. 8వ భావంలో ఉండేటటువంటి సూర్యుడిని చూస్తూ ఉంటాడు అనమాట. సో కాబట్టి వచ్చేటటువంటి వాళ్ళని ఇతని యొక్క గురువు యొక్క సలహా మేరకు ఆయన సలహా తీసుకునేసి తర్వాత సొల్యూషన్ చెప్పి పంపిస్తే ఖచ్చితంగా మాక్సిమం అది సింపుల్ గా వచ్చేసి పరిష్కరించబడుతుంది అనమాట. ఎందుకంటే గురువుకు కారకుడు గురువే. అట్ the same time ఈ లగ్నానికి 9వ భావానికి అధిపతి ఎవరంటే శుక్రుడు అనమాట. ఆ శుక్రుడు యొక్క ఇంట్లోనే ఇతను కూర్చున్నాడు. సో శుక్రుడు తులాలో ఉన్నాడు అనమాట. ఖచ్చితంగా మోటివేషన్ అనేది గ్యారంటీగా ఉంటుంది. సో గురువు యొక్క మోటివేషన్ 100% ఇతని పైన పనిచేస్తూ ఉంటుంది. అలాగే ఎప్పుడంతా గోచార చంద్రుడు కన్యరాశికి మరియు మీనరాశిలో వెళ్తా ఉంటాడో అప్పుడంతా ఈ సమస్యలు రావడానికి కూడా చాలా అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి జాతకం ఉండేటటువంటి జ్యోతిష్యులు ఫలితాలు చెప్పేటప్పుడు ఇలాంటి టైంలో అవాయిడ్ చేయడం మంచిదన్నమాట.